తొమ్మిది శాతం అన్నీ కలిపినా కూడా, అన్ని రకాల డెట్స్ కలిపిన మనం ఆర్థికంగా ధ్వంసం చేసిన వాళ్ళమా? అందరూ కూడా ఈ పాయింట్ గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఎక్కడ పద్నాలుగు లక్షల కోట్లను అబద్ధాలు చెప్పడం ధర్మమేనా? గవర్నర్ ప్రసంగంలో పది లక్షల కోట్లను చెప్పించడం ధర్మమేనా? ఉన్నవి అన్ని రకాల అప్పులు కూడా లెక్కేసుకున్నా కూడా, including payables to power generators, అటువంటివి కూడా కలుపుకున్నా కూడా కేవలం ఏడు లక్షల నలభై ఎనిమిది వేలు మాత్రమే ఉండడం వాస్తవమైతే ఈ మాదిరిగా తప్పుడు లెక్కలు చెప్పడం ధర్మమేనా? ఇన్ఫ్యాక్ట్ రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక వ్యవహారాలకు సంబంధించిన విషయాల మీద కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన ఎకనామిక్ సర్వే ఎకనామిక్ సర్వే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన పారాగ్రాఫ్ ఒకసారి చూస్తే ఆంధ్ర రాష్ట్రాన్ని పొగుడుతూ ఆంధ్ర రాష్ట్రాన్ని పొగుడుతూ వాళ్ళు రాసిన మాటలు చూడండి ఒకసారి. State governments continue to improve their finances in in financial year twenty four. Preliminary unaudited estimates of finances for the for a set of twenty-three states published by C A G suggests that the gross fiscal deficit of these twenty-three states was eight point six percent, lower than the budgeted figure of nine point one lakh crores. This implies that fiscal deficit as per as a percentage of G D P for these states came in at two point eight percent as against the budgeted as against the budgeted of three point one percent. The quality of spending by state governments improved, with state governments focusing on capex as well. The twenty-three major states are Andhra Pradesh, Arunachal Pradesh అని ఇట్లాంటివన్నీ రాసినారు. మనము కేటాయింపులు, మనం బడ్జెట్లు మన ద్వారా మనకు ఇచ్చే అవకాశం, ఎఫ్ఆర్బిఎం ద్వారా మనకు అవకాశం ఉండి మనం బారో చేసుకునే అవకాశం మనకి ఇచ్చిన దాన్ని కూడా ఇంకా తక్కువ తీసుకున్నాం ఇచ్చిన దానికన్నా కూడా.
డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ లాంటి గొప్ప కార్యక్రమాలు మనం చేసినాం కాబట్టి మన రాష్ట్రాలు ఏదైతే మన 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 రాష్ట్రం ఏదైతే ఉందో దాన్ని పొగుడుతూ కూడా రాసినారు. క్వాలిటీ గురించి కూడా, quality of spending by state governments improved అని అని కూడా కితాబిచ్చినారు. ఒకసారి రాష్ట్రానికి సంబంధించిన March two thousand twenty four దాకా ఇదేది ఇది ఇది this is data from R B I అంతే కదా కృష్ణ?
It's given in Rajya Sabha, sir. It's a reply given in Rajya Sabha. Rajya Sabha.
ఇది రాజ్యసభలో ఇచ్చిన రిప్లై,
Response, it's a response. To the extent of debt, state to ఎంత దానికి రెస్పాన్స్.
రాజ్యసభలో ఇచ్చిన రెస్పాన్స్కి సంబంధ రెస్పాన్స్ ఇది. దీంట్లో ఆంధ్రప్రదేశ్ డెట్ ఎంత అని చెప్పి March two March two thousand twenty four దాకా చూస్తే నాలుగు లక్షల ఎనభై ఐదు వేల కోట్లు. నేను ఇంకా జూన్ వరకు తీసుకున్నా కాబట్టి ఇంకా పెంచిన నాలుగు లక్షల ఎనభై వేల కోట్ల ఎనభై ఐదు వేల కోట్లు కాస్త ఇంకా పెంచి చూపి పెంచి ఇంతకు ముందు మీకు చెప్పిన జూన్ దాకా తీసుకున్నా కాబట్టి. కానీ వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లోనే నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు మాత్రమే అని ఉంది.